నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. Andhra Pradesh రాజకీయాలు ఇప్పుడు కొత్త ఎజెండాని డిసైడ్ చేసేటువంటి పాత్రని వైఎస్ షర్మిల పోషించబోతున్నారా? దీనికి అవుననేటువంటి సమాధానమే వస్తుంది. ఇప్పటివరకు ప్రత్యేక హోదా దగ్గర నుంచి విభజన హామీలన్నీ కూడా పక్కకు పోయి ఏ పార్టీకి ఆ పార్టీ మేనిఫెస్టో, అదేవిధంగా అభివృద్ధి వర్సెస్ సంక్షేమం, ఈ నినాదాలతోనే ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు చూసినటువంటి పరిస్థితి. అయితే కాంగ్రెస్ పార్టీని జవసత్వాలు నింపేటువంటి ప్రక్రియలో భాగంగా వైఎస్ షర్మిల రంగప్రవేశం చేశారు. రంగప్రవేశం చేసిన వెంటనే పీసీసీ చీఫ్గా బాధ్యతలు తీసుకుని అక్కడ ఇచ్చాపురం నుంచి ఇడుపులపాయ వరకు విస్తృతమైనటువంటి పర్యటనలు నిర్వహించడం, పార్టీ విస్తృత స్థాయి సమావేశాలు నిర్వహించడం, ఇది జోరుగా పూర్తి చేసినటువంటి షర్మిల ఇప్పుడు రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒక మేనిఫెస్టోని కూడా డిక్లేర్ చేస్తున్నారు. దానికి సంబంధించినటువంటి ఫ్లెక్సీల్ని
కీళ్ల నొప్పులు, ఊపిరితిత్తుల సమస్యలతో బాధపడుతున్నారా? R N C super speciality hospital, Chintal, Quthbullapur.
Congress party release చేసింది. అందులో ఉన్నటువంటి విశేషాలు ఏంటో ఒకసారి మనం చూద్దాం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ప్రత్యేక హోదా, అలానే వివిధ అంశాలకు సంబంధించినటువంటి చర్చ సోషల్ మీడియా ద్వారా కాంగ్రెస్ పార్టీ చేపట్టేటువంటి ప్రయత్నం చేస్తుంది. ప్రధానంగా పార్టీలో ఎదురవుతున్నటువంటి సమస్యలు, పార్టీలోనే కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలను దృష్టిలో పెట్టుకోవడం ద్వారా షర్మిల ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా రావాలి, పోలవరం కావాలి, విశాఖ స్టీల్ ప్లాంట్ ఉండాలి, యువతకు ఉద్యోగాలు రావాలి, రైతు రాజ్యం రావాలి, అందుకే వైఎస్ఆర్ బిడ్డ ఆంధ్ర రాజకీయాల్లో అడుగుపెట్టిందంటే ఒక ఫ్లెక్సీల్ని రిలీజ్ చేసేటువంటి ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ తరఫున అధికారికంగా ఈ ఫ్లెక్సీని రిలీజ్ చేస్తున్నారు. వీటిని ఊరు వాడా తీసుకెళ్లడం ద్వారా ఇప్పటివరకు ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలంటే ఒకటి కక్షాపూరిత రాజకీయాలు, ప్రతీకార రాజకీయాలు, లేదంటే సంక్షేమం పేరుతో చేస్తున్నటువంటి రాద్ధాంతం, మరోవైపు అభివృద్ధి పేరుతో చేస్తున్నటువంటి నినాదం, ఇవి మాత్రమే నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ విభజన గాయాలను మాన్పేటువంటి రీతిలో విభజన గాయాలకు మందు రాసేటువంటి ప్రయత్నం, ముఖ్యంగా విభజన చట్టం ఇచ్చినటువంటి హామీలను కూడా గత రెండు ప్రభుత్వాలు అమలు పరిచేటువంటి ప్రయత్నం చేయలేకపోయినాయి, కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురాలేకపోయినాయి అనేటువంటి మాటని కాంగ్రెస్ పార్టీ నేతలు ప్రధానంగా ఒక ఎజెండాగా వినిపిస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఈ అంశం పైన సోషల్ మీడియా ఎజెండాని సెట్ చేయాలనేటువంటి ఆలోచనతో వైఎస్ షర్మిల ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ తరపున కొన్ని ఇది సోషల్ మీడియా ద్వారా ఒక ప్రత్యేక ఎజెండాగా కాంగ్రెస్ పార్టీ ప్రజల ముందరకు తీసుకెళ్లాలని భావిస్తున్నటువంటి అంశం. ఈ క్రమంలో షర్మిల దీనికి సంబంధించినటువంటి ప్రత్యేకమైన ఎజెండాని వైఎస్ఆర్సీపీకి కానీ, అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీకి కానీ, అటు ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీకి కానీ పట్టడం లేదు. కేవలం తమ ఆర్భాట రాజకీయాలకి అలానే ప్రతీకార రాజకీయాలకి ప్రాధాన్యం ఇస్తున్నారనేటువంటి రీతిలో వైఎస్ షర్మిల దీనికి కౌంటర్గా కాంగ్రెస్ పార్టీ ఒక క్యాంపెయిన్ మొదలు పెట్టబోతోంది. వైఎస్ఆర్ రాజ్యం తీసుకొచ్చేటువంటి ప్రయత్నం, రైతు రాజ్యం తీసుకొచ్చేటువంటి ప్రయత్నం, ఈ స్లోగన్స్తో కాంగ్రెస్ పార్టీ ప్రజల్లోకి మరొకసారి వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి వాదన నిజమా అబద్ధమా ప్రజలే తేల్చాలనేటువంటి మాటని వైఎస్ షర్మిల చెప్పబోతున్నారు. అలానే పార్టీకి దూరంగా, రాజకీయాలకు దూరంగా ఉన్నటువంటి అనేక మంది నేతల్ని పార్టీలోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నాలు కూడా షర్మిల చేయబోతున్నారు. ఈ క్రమంలో ఇవన్నీ సక్సెస్ అవ్వాలి, ప్రజల్లోకి వెళ్ళాలి అంటే కనుక విస్తృతమైనటువంటి ప్రాధాన్యం సోషల్ మీడియాకి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అలానే ఈ ప్రచారానికి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి భావనతో దీనికోసం ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు, ప్రత్యేకమైనటువంటి వింగ్ను కూడా పీసీసీలో షర్మిల ఏర్పాటు చేయబోతున్నట్టుగా సమాచారం ఉంది. సో షర్మిల చేస్తున్నటువంటి వాదనని ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎంతవరకు ఆదరిస్తారో వేచి చూడాలి.